మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని కాశీపేట గ్రామ పంచాయతీలోని మదనపూర్ శివారు సర్వే నంబర్ 37/9/16 గల భూమి సుంకరి వెంకటేష్ సన్ ఆఫ్ నరసయ్య 1980 నుండి 2024 వరకు వెంకటేష్ కాస్తుల్లో ఉన్నారని గ్రామస్తులు చెప్తున్నారు. బాధితురాలు సుంకరి పద్మకుమారుడు సుంకరి విక్రమ్ మాట్లాడుతూ ఈ భూమిని కొంతమంది కబ్జాకు గురి చేస్తున్నారని, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అన్నారు.
పెట్టి దొబ్బిండ్లు, ఒక్కటేసిండ్లు ఊకున్నా, మర్ర అటు దొబ్బిండ్లు, ఆరో దొబ్బంగా అద్దన్న కౌలు చేసుకున్నా నేనైతే.
పంట నష్టం అయిందా ఇప్పుడు?
వాళ్ళది పంట నష్టమైంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాను?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు కౌలు.
ఎవరికి డబ్బులు ఇస్తున్నావు?
సులోచన అక్కకి ఇత్తన్నా, వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములే వాళ్ళకి ఇత్తన్నా.
భూమి ఆనలేదేనా?
భూమి వాళ్ళదే.
మా నాన్న మా తాత చేసిండు భూమి, మా నాన్న చేసిండు. అదే భూమి మర్ర మా తమ్మునికి మా నాన్న పట్ట చేసి ఇచ్చిండు. ఇస్తే మా మరదలు వీలైనప్పుడు ఆమె చేసుకుంటుంది వచ్చి, ఆమెకు వీలు కానప్పుడు కవులు రౌతులకు ఇచ్చి చేపించుకుంటుంది. ఇప్పుడు 50 సంవత్సరాల పొన్న ఈ భూమి మీద మేమే ఉన్నాం, మేమే చేస్తున్నాం. అవసరమైతే ఊళ్ళో చెకింగ్ చేసి ఊరంతా కూడా ఎవరన్నా అడుగుపిచ్చినా కానీ ఇది సుంకర్ నరసాయ అంటే మా తండ్రి పేరు సుంకర్ నరసాయ, మా తమ్ముని పేరు సుంకర్ వెంకటేశం, తాత పేరు సుంకరి పోషయ్య.
తాత పేరు సుంకరి పోషయ్య.
ఇది సుంకరి పోషయ్య కాడ నుంచి ఈ భూమి మేమే చేసుకుంటున్నాం.
అవుతుందా కాదా?
ఊళ్ళో ఎవరిని అడిగినా కానీ మాది కాదని అనలు. ఊళ్ళో ఎవరిని అడిగినా కానీ తెలుసుకోండి. మా మరదలు చిన్న పిల్లగాళ్ళ పట్టుకొని తల్లిగారింటి కాడ ఉంటే ఇప్పుడు మా మరదలు భూమిని మాసాడి సత్యమ్మ పట్ట చేసుకొని కిట్టయ్య కొడుకులు గణపతి, రవి, కిష్టయ్య దౌర్జన్యంగా ఇక్కడ తీసేసి పోలు వాస్తాను.
తీసేసింది.
మాకు.
మేము చేసిన భూమి ఇప్పుడు కిట్టయ్య మర్ర పడతాండు గంతే చేసింది అది. నువ్వు
మేము చిన్నప్పటి సంది గింత ఆటోన కా నుంచి ఉరువగాలువ జొన్న కొయ్య వేను సుంకర్ నరసన్న.
కైకిలు నరసయ్య చేసాను.
నరసన్న చేను
వాళ్ళు నలుగురు అన్నదమ్ములు పంచుకున్నారు, మనిషి మనిషి ఒక కాడ.
పంచుకున్నారు.
మా మామ.
మంచిర్యాల జిల్లా తాండూరు మండలం, ఇది మదనంపూర్ శివారు కిందకి వస్తుంది భూమి. మాది ఇక్కడ ఊరు కాసిపేట విలేజ్. ఇది మా డాడీ మా తాతల కాలం నుండి ఉన్న భూమి. ఒక 50-60 సంవత్సరాల నుండి 1949 సంవత్సరం నుండి మా వాళ్ళు చేసిందే. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు ఈ రోజు వరకు మేము చేసిందే భూమి ఇది. అయితే మధ్యలో ఏం చేసారు, ఈ యువతల పక్క ఒకటి కోట్ల 5 ఎకరాల భూమి ఉన్నది. ఇది 2 ఎకరాలు కాకుండా ఆ కోట్ల 5 ఎకరాల భూమి కోసం ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చినాం. మొన్న కోర్టు ఒక స్టే వచ్చింది. కోర్టు స్టే వస్తే అవతల పక్క మేము పోలే అయిపోయింది. కోర్టు స్టే వస్తే దానికోసం కాకుండా ఇదేం చేసిర్రు, ఈ 2 ఎకరాలు కూడా కబ్జా చేద్దామని చెప్పేసి అవతల పింఛనేసిందే కాకుండా ఇది డాడీ పేరు మీద సపరేట్ ఉన్న ల్యాండ్కి వీళ్ళు వచ్చి పింఛనేసి ఇది మాదే అని చెప్పేసి అంటారు. మేము 50 సంవత్సరాల నుండి చేస్తాం, మా సర్వే నెంబర్ ఉన్నది, మాకు ధరణీలు అన్నీ ఉన్నాయి, బుక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి చూపెడితే లేదు ఇవంతా ఏం లేదు, మే ఎప్పుడో చచ్చిపోయినది నీకెట్లా తెలుసు, అది లేదు ఇది లేదు, మీకు పట్ట బుక్కులు లేవు, పాస్ బుక్కులు లేవు, ఇక్కడ ఏముందనేది, ఎవరు నువ్వు అసలు
మీకు ఇక్కడ ఏమున్నది అంటారు.
ఎందుకు వస్తాను అంటాను.
అని చెప్పేసి అడుగుతారు అంటారు. మళ్ళీ ఫోన్ చేసి బెదిరిస్తారు. మొన్న తాండూరు సీఐ అని చెప్పేసి గన్మెన్ అని చెప్పి ఫోన్ చేసిండు. ఆయన ఎక్కడో ఉండి ఎవరితోనో, అసలు ఆయన స్టేషన్లో లేడు, ఎక్కడో ఉండి తాకుండా నాకు ఫోన్ చేపించి, తాకుండా ఫోన్ చేసి నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు.
కూడా పైసలు తిన్నాడు వాళ్ళక ఏం మాట్లాడతాను సారు.
నువ్వు స్టేషన్ రా అని చెప్పి నన్ను ఇప్పటికి 3 సార్లు స్టేషన్ పిలిపించారు. స్టేషన్ పిలిపించి నన్ను బెదిరిస్తారు, అట్టే అనవసరంగా జైలు పాలవుతావు, నువ్వు అటు పోతావు ఇటు పోతావు అని చెప్పేసి నాతో సీఐ అన్నాడు డైరెక్ట్. సార్ మేము సర్వేని పెట్టుకుంటాం సార్, వాళ్ళని కూడా పెట్టుకోండి సార్ అన్నాం. వాళ్ళు సర్వే పెట్టారట.
వాళ్ళు పెట్టాలట, వాళ్ళు పెట్టాలి మరి.
నువ్వు పెట్టుకో సర్వే, నీ 2 ఎకరాలు నువ్వు పెట్టుకున్నాడు. సరే సార్ నేను సర్వే పెట్టుకుంటా అన్న. సర్వే పెట్టుకుంటా అంటే ఒక నెల రోజులు టైం ఇవ్వమని చెప్పిన సార్. నెల రోజులు టైం ఇవ్వమంటే నెల రోజులు కూడా కాదు, పోయి వచ్చిన తర్వాత వారం రోజులు అయితే మళ్ళీ ఎవరు ఏం చేస్తారో చూస్తా అని చెప్పేసి సవాళ్ళు ఇసురుకుంటా ఇక్కడ ఇదంతా క్లీన్ చేయించి మేము మాకు ఈ సిఎస్ఆర్ నెల రోజులు టైం ఇచ్చింది కదా, ఈ సిఎస్ఆర్ లేడు ఇక్కడ.
వాళ్ళు కోర్టు వాళ్ళకు తీర్పు ఇచ్చే గెలవని గెలిచేది.
మేము ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా ఎవరు రారు, వాళ్ళు మాకు సపోర్ట్ లేదు, మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఉన్నది. ఆయన ఏమంటాడు సిఎస్ఆర్, వాళ్ళు కొలిపియరు, వాళ్ళకి అవసరం లేదు సర్వే నెంబర్, వాళ్ళు కొలిపియరు, ఆ భూమి వాళ్ళు తీసుకుంటారు, మీకు సర్వేని కొలుసుకోండి అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఎందుకు కొలిపియరు సార్? వాళ్ళ 5 ఎకరాలకు పెట్టుకోండి, వాళ్ళ 5 ఎకరాలు వాళ్ళు కొలుసుకోమను ఏమైనా వాళ్ళకు ఉంటే, మా 2 ఎకరాలు కూడా మేము కొలుసుకుంటాం. ఈ 50-60 సంవత్సరాల నుండి మేము చేస్తూనే ఉన్నాం, ఎప్పటి నుండి మా ల్యాండ్ ఇక్కడ కాదట, మరి వేరే కాడ ఉంటే మేము ఇక్కడ ఎందుకు చేస్తాం? 50 సంవత్సరాల నుండి అక్కడికే పోయి చేసుకుందాం కదా, అది ఎందుకు వదిలిపెట్టుకుంటాం? వేరే కాడ ఉంటేనైతే ఊళ్ళో మొత్తం ప్రతి ఒక్కరికి ఇంటింటికి తెలుసు, ఇంటింటికి ఊళ్ళో పోయి అడిగినా కూడా చెప్తారు. వాళ్ళు అనవసరంగా దౌర్జన్యం చేస్తారు వచ్చి.
ఊళ్ళో ఇంకొకసారి ఇంకొకటి తీసుకో,
ఊళ్ళో పోండి సార్, ఊళ్ళో పోండి, ఊళ్ళోకి వచ్చి చూడండి.
ఆ ఊళ్ళో తీసుకోపో.
అనవసరంగా మొత్తం ఇదంటే ఏం చేస్తారు?
ఆ మోరికాడ ఉంటారు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ మాట్లాడుతున్నారు.
నేను ఉన్నది ఒక్కరిని, వాళ్ళు ఇద్దరు కొడుకులు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు వాళ్ళు, నేను మా మమ్మీ మళ్ళీ ఇక్కడ ఉంటాం, మంచిర్యాల ఉంటాం. పోయి ఆ మంచిర్యాల ఒక్కరిని నైట్ వచ్చి మనం చేస్తే మాకు అట్లా కూడా భయం ఉన్నది. ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తారు కదా, బయట చెప్పుకుంటారు, అత్త నరుకుతాం చూస్తాం చేస్తాం, ఏం చేస్తారు ఎవడతారో రాని నరుకుతాం చూద్దాం తీ అని చెప్పేసి అంటారు.
ఏదైనా వాళ్ళదే బాధ్యత. చూస్తాం అంటారు సార్. కోర్టు నుండి వచ్చిన ఏదైనా వాళ్ళదే బాధ్యత
అంటే అట్లా కూడా జరుగుతుందా? వాళ్ళు ఇచ్చి వాళ్ళు వస్తారు, ఇదంతా చేస్తారు.
సార్. మాకు ప్రాణభయం కూడా వాళ్ళతో ఉన్నాయి సార్.
చూస్తాం అంటే చూస్తాం అట్లా ఇట్లా అంటారు.
మరి ఎట్లా మా భూమి పోకట మేము ఏం చేసుడు, ఎట్లా చేసుడు చెప్పాలి కొంచెం సార్.
నేను ఒక్కనే ఉంటాడు రూమ్లో. నైట్ అత్తే ఏం చేస్తావు, ఇంటికి వచ్చి ఏం చేస్తావు నైటు?
కోర్టు నుండి మాకైతే న్యాయం జరగాలి, మాకైతే న్యాయం జరగాలి.
నాకు ఇంటికాడికి ఎవరు వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వీళ్ళదే బాధ్యత 100%. నా మీద ఎవరు ఏ గీత పడ్డా కూడా, బెల్లంపల్లిలో పడ్డా, మంచాల పడ్డా, ఇక్కడ పడ్డా, నేను ఎక్కడ తిరగంగా కూడా ఏ గీత పడ్డా కూడా మొత్తం వీళ్ళదే బాధ్యత ఉంటుంది.
అలాగే.